Hi hello, welcome to my channel. ఈరోజైతే మేము తలుపులమ్మ లోలాకి వెళ్తున్నాము. మా ఆయన, మా పిల్లలు మొత్తం అందరం ఆటోలో ఆటో కట్టించుకొని వెళ్ళాం. మా తోటికోడళ్ళు, మేము, ఇంకా మా మరిది వాళ్ళు మొత్తం. అతనైతే ఆటో డ్రైవరు. అందరం ఆటో కట్టించుకొని వెళ్ళామండి. మా పిల్లలు, నేను, మా పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి ఈరోజు అయితేని. తలుపులమ్మ లోవలోకి వెళ్ళాము. తను కనిపించే ఆమె అయితే మా ఆయన వాళ్ళతో పనిలోకి వెళ్ళామే. మా మరిది, మా ఆటో డ్రైవర్, మా బాబాయ్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈరోజు అయితేని. తలుపులమ్మ లోవలోకి వెళ్ళామండి. బాయ్.